యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐ ఎల్టిఎస్ రిక్వైడ్ అప్ టు ఫైవ్ వీసా హై వీసా సక్సెస్ రేట్ అసలు ఇవ్వట్లేదు అటు లేదు అందరిని పుట్టిస్తే ఒకే విధమైనటువంటి స్థితిలో పుట్టించాలి స్థితిలో పుట్టిస్తే వీళ్ళందరూ అప్పుడు ఆ రన్నింగ్ రేస్ మొదలు పెట్టను చివరికి ఏ మాత్రం ఎవడు మిగులుతాడో వాడి నువ్వు రక్షించు లేకపోతే ఏదో ఒక దిక్కుమని రూల్ పెట్టుకో ఓకే అసలు బై స్టార్టింగ్ పాయింటే నువ్వు సమానమైన న్యాయం పాటించట్లేదు కొంతమందిని అక్కడ పెడుతున్నావు కొంతమంది ఎక్కడ పెడతన్నావు కొంతమంది కుంటోళ్ళు గుడ్డవాళ్ళు పేదవాళ్ళు దొంగలు ఎంతోమంది ఎన్నో రకాలుగా పుట్టించి ఇక్కడికి వచ్చిన వాళ్ళ చివరికి నువ్వు ఫిల్టర్ చేసేస్తానంటే అది అన్యాయం కదా ఇది మతం మారడం మతంలోకి రావడం వరకు ఇది అప్లికేబుల్ అంత అంతవరకు అయితే మీరు అన్నట్టు ఓకే ఏకీభవించవచ్చు నిజంగా దేవుడి పరంగా ఈ శక్తి పరంగా చూసుకుంటే మరి క్రైస్తవ్య మతంలో పుట్టిన వాళ్ళ సంఖ్యనే ఎక్కువ ఉంటుంది కదా ఈ ప్రపంచంలో క్రైస్తవంలో పుట్టిన వాళ్ళ సంఖ్య ఎక్కువ కదా మతం మార్చబడిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది అంటే మీరు దేనికంటే దేనికంటే మార్చబడుతుంది మీరు అన్నట్టు ఫస్ట్ పాయింట్ మీరు దేనికంటే సంఖ్య ఎక్కువ అంటున్నారు హిందువుల కంటే కూడా క్రైస్తవుల సంఖ్య ఎక్కువ గా ఈ ప్రపంచంలో చూసుకుంటే హిందువుల కంటే ఎక్కువ హిందువుల కంటే ఎక్కువ కానీ నిజంగా హిందూ దేవుడే మీరు అన్నట్టు ఒక పరమాత్మే నిజమైతే ఇంతమంది భక్తులు అట్లెట్లో పుడుతున్నారు ఈ సంఖ్య మేజర్గా ఉండాలి కదా పరమాత్మ నిజమైతే దీనికి బైబిల్లోనే ఒక సమాధానం చెప్తాడు ఇరుకు మార్గమున ప్రవేశించుడే జీవానికి పోయే మార్గం ఇరుగ్గా ఉంటుంది నరకానికి పోయే మార్గం విశాలంగా ఉంటుంది దాంట్లో అనేకులు ప్రవేశిస్తారు అంటాడు సత్యాన్ని కనుగొనేవాళ్ళు కొందరే అంటాడు ఇదే మాట భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పి ముందే శ్రీకృష్ణుడు చెప్పాడు తర్వాత ఏసి కాపీ కొట్టాడు అని తెలియదు నన్ను కనుగొనడానికి నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నించే వాళ్ళలో ఒకనొకడు మాత్రమే నా యథార్థ స్వరూపాన్ని తెలుసుకోగలుగుతున్నాడు అలా ప్రయత్నించే వాళ్ళు కూడా కొందరే కోటాను కోట్ల మంది ఉంటారు కానీ అందులో కొన్ని వేల మంది నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఆ వేల మందిలో ఒకడు మాత్రమే సక్సెస్ అవుతున్నాడు మరి ఇన్ని కోట్ల మంది ప్రయత్నించటం లేదు కాబట్టి ఇది సత్యం అనలేంగా సత్యాన్ని తెలుసుకోగలిగేది తక్కువ మందే ఫిల్టర్ అవుతారు కదా అబద్ధం వైపు ఇప్పుడు నిజం లేచి బట్టలు దొడికునేప్పుడు ప్రపంచం అంతా అబద్ధం చుట్టేస్తుందని స్వామి చెప్తారు మీకు ప్రపంచంలో పర్టికులర్గా ఈ కలియుగంలో మోసాలు అబద్ధాలు కల్పితలు ఎక్కువ వ్యాప్తి చెందుతాయి ధర్మం ఒక వంతు ఉంటే ఆ ధర్మం మూడు పాదాలతో నడుస్తుంది కలియ ఒక ధర్మం అని చెప్తారు అదే కదా జరుగుతుంది కాబట్టి తక్కువ మంది నమ్ముతున్నారు తక్కువ మంది తెలుసుకోగలిగారు అంటేనే సత్యం అనే ఒక మనం విశ్లేషణ చేయాలి అట్లా అట్లా వచ్చేది అర్థమైందా అందుకే సత్యం ఇది నరకానికి పోయేవాడు అనేకులు ఇప్పుడు సరే చెప్పండి ఇప్పుడు వాళ్ళు అంటారు ఆ యొక్క బాప్తిజం తీసుకోకపోతే ఏసును ప్రభుగా కొలకపోతే నరకానికి పోతాడు అని హిందూ మతాలను హిందూ దేవుళ్ళను గౌరవించకపోతే హిందూ దేవుళ్ళని నమ్మకపోతే మిగతా వాళ్ళు కూడా నరకానికి పోయే అవకాశాలు ఉంటాయా అట్లానే ఎక్కడా లేదు నాకు తెలిసినంతవరకు లేదు ఎందుకంటే హిందుత్వం యొక్క తాత్విక ధోరణి ఆ విధంగా ఉండదు మనకి భగవద్గీత ప్రామాణికం అందరికీ అందులో శ్రీకృష్ణుడు చెప్పేది ఏంటి ఎవరైనా సరే అన్య దేవతలని పూజించదలిచినచో అతనికి ఆ దేవత మీద శ్రద్ధ కుదురుకునే విధంగా నేనే చేస్తానంటాడు అదే బైబిల్లో వేరే దేవతలను పూజిస్తే చంపేస్తాను అంటాడు రాళ్ళతో చావు అన్నాడు కానీ శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు అతనికి ఆ శ్రద్ధ నిలబడే విధంగా నేనే చేస్తానంటాడు మళ్ళీ అతను అక్కడికి వెళ్ళి ఏం కోరికలు కోరుతున్నాడో ఆ కోరికలు నెరవేరే విధంగా అతనికి ప్రతిఫలం వచ్చే విధంగా ఆ దేవత ద్వారా నేనే నా యొక్క అనుగ్రహాన్ని ఇస్తాను అని కూడా చెప్తున్నాడు ఓకే పూజిస్తే చంపేస్తాను అనే ధోరణి హిందుత్వంలో ఉండదు ఓకే కాకపోతే ఒకటి చెప్పాడు అంటే ఈ కామ్య కర్మలతో లేకపోతే కోరికలతో దేవతల్ని వాళ్ళు ఆ యొక్క దేవతల లోకాన్నే పొందుతారు అత్యున్నతమైనటువంటి నా పరంధామాన్ని చేరుకోలేరు అని చెప్తారు అంటే ఇవన్నీ కూడా తిరిగి వచ్చే లోకాలు పద్నాలుగు లోకాల్లో సత్యలోకం వరకు బ్రహ్మలోకం వరకు కూడా అన్ని తిరిగి వచ్చే లోకాలు ఉన్నాయి మళ్ళీ జన్మ పరంపర కొనసాగుతూ ఉంటుంది కానీ పరంధామానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాడు మోక్షాన్ని పొందినవాడు కాబట్టి ఈ దేవతలను ఆశ్రయించేవాళ్ళు ఈ జన్మచక్రంలో పడి తిరుగుతూ ఉంటారు కోరికలు నెరవేరుతాయి మీరు అంతిమానికి కానీ మోక్షాన్ని పొందలేరు అది శ్రీకృష్ణుడిని పరతత్వాన్ని పట్టుకున్నప్పుడే మోక్షం అంటే అక్కడే జన్మరాహిత్య మోక్షం అంటే ముక్తి ముక్తి అంటే విడుదల దేని నుంచి ఇప్పుడు ఈ జన్మచక్రం అనేది ఒక జైలు అనుకుంటే ఈ జైలు నుంచి జీవుడికి విడుదల ఇప్పుడు ఇది జైలు అన్న అలాంటిదే ఇంచుమించు అలాంటిది జన్మచక్రం అంటే మీకు ఇప్పుడు మీ అకౌంట్లో పాపము పుణ్యము ఇవేవో ఉన్నాయి వీటిని అనుభవించడానికి వాటిని జీరో చేయడానికి మీరు ఈ జన్మ తీసుకున్నారు మరి ఈ జన్మ అయిపోయిన తర్వాత మీరు విడుదలైపోతారా అంటే మళ్ళీ కొత్తగా కొన్ని యాడ్ చేసుకుంటారు ఇందులో మళ్ళీ పాపం పుణ్యం ఏదో మళ్ళీ క్రెడిట్ అవుతాం అంట ఇప్పుడు పోయిన జన్మలో ఉన్నాయి క్లియర్ చేసుకోవడానికి వచ్చారు ఈ జన్మలో మీరు న్యూట్రల్ అయిపోయి జీరో మెయింటైన్ చేస్తే పోయిన జన్మలో క్లియర్ అయిపోతే వెళ్ళిపోతారు కానీ ఇప్పుడు ఏం జరిగింది మళ్ళీ కొత్తగా యాడ్ చేసుకుంటారు ఈ కొత్తగా యాడ్ అయినా మళ్ళీ మీరు అనుభవించాలి మరి ఇట్లా చేసేవాళ్ళు దేవుడు ఇంత బాధలు పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళు అందరికి పాపాలన్నీ దేవుడు తుడిపేసి మనుషులందరినీ సత్మార్గంలో సత్ప్రవర్తనగా మంచి మార్గంలో నడిపించవచ్చు కదా పరమాత్మ ఇవన్నీ ఎందుకు కొట్లాటలు ఈ అల్లర్లు బాధలు పాపాలు పుణ్యాలు ఇవన్నీ ఎందుకండి ఇప్పుడు భారతదేశంలో ప్రధానమంత్రి గారు అందరు అకౌంట్లో కోటి రూపాయలు వేసేయచ్చు కదా ఈజీగా చెప్పేసేయచ్చు చెప్పేసే ఏమైద్ది దానికి ఒక లాజిక్ నేను చెప్తా అంత బడ్జెట్ లేదు అప్పట్లో ఉంది మిగతా పనులకు అభివృద్ధి వాడాలి ఒకసారి నిజంగా దగ్గర కూడా వేయగలిగే స్థితి ఉందా దగ్గర లిమిట్ ఉంటుందా లేదు నేను మోదీ గారికి శక్తి ఉందా లేదా అని మాట నిజంగా వేయగలిగే స్థితి ఉందా అనుకుందాం వేశారు అనుకుందాం ఏమైద్ది అందరూ బాగుపడిపోతారు ఆ కోటి రూపాయలతో ఆ రోజుతో సమస్యలు తీరిపోతాయా తీరిపో తీరిపో కదా మళ్ళీ ఆ కోటి రూపాయల తర్వాత మళ్ళీ యుద్ధాలు మళ్ళీ గొడవలే మళ్ళీ ఒకడినొకడు మోసం చేసుకోవటము లేకపోతే దురాశలో స్వార్థాలు ఎందుకంటే ఇక్కడ ఆపేటోడు ఉండడు అనే ఉండడు చట్టాలు చేతుల్లోకి తీసుకుంటారు డబ్బు వచ్చిన తర్వాత అహము అన్ని బలుపు పర మీరు అంటున్నట్టు మోక్షానికి రీచ్ అయిన తర్వాత దేవుడే అక్కడ హై కదా ఇంకేమైనా ఉంటది కదా మోక్షానికి వెళ్ళటం అనేది భగవంతుడు పక్షపాతంతో కొందరిని తీసుకెళ్లిపోవటం ఉండదు మరి రీజన్ మన అర్హతతో దాన్ని సాధించుకోవాలి మన అర్హత ఆ స్థితికి తీసుకెళ్ళాలి మీకు క్వాలిఫికేషన్ లేకుండా మిమ్మల్ని తీసుకెళ్లి పీజీలో పడేడు సో ఇది అది రెండు ఒకటే ఇప్పుడు మీ లెక్క ప్రకారం చూసుకుంటే క్రైస్తవులు ఏ రకంగా అయితే బాప్తిజం తీసుకుంటే ప్రభువును మొక్కితేనే పరలోకానికి పోతారు అని వాళ్ళు ఎట్లయితే చెప్తున్నారో ఒక చిట్ట చివరి స్టేజ్ దేవుణ్ణి కోరికలు కోరుకోకుండా పూర్తిస్థాయిలో నిమగ్నమై నమ్మినప్పుడే అర్హులై వాళ్ళప్పుడు చిన్న తేడా ఉంది అట్లే ఆ చిన్న తేడా ఉంది మీరు గమనించాలి ఇప్పుడు క్రిస్ క్రిస్టియానిటీలో అందరికీ సమాన అవకాశాలు లేవండి పక్షపాతం ఉంది కొంతమందికే ప్రయోజనం కలిగించే విధంగా ఉంది ఆ సిద్ధాంతం కానీ హిందుత్వం అలా కాదు ప్రతి ఒక్కడికి సమాన అవకాశాలు ఉన్నాయి ప్రతి ఒక్కడు వాడి వాడి సామర్థ్యాన్ని బట్టి ఆ స్థితిని చేరుకోగలుగుతాడు ఎవడి మీద పక్షపాతం లేదు ఎవడికి అన్యాయం లేదు ఇది దైవికమైంది ఇప్పుడు మనిషి పెట్టిన దాంట్లో లోపాలు ఉంటాయి కొంతమందికి అన్యాయం జరిగింది కానీ దేవుడు పెట్టిన దాంట్లో ఎవరికి అన్యాయం జరగదు మీకు క్రిస్టియానిటీలో ఉన్న వారికి అన్యాయం జరిగినట్టే కదా మరి ఇప్పుడు ఎలా జరుగుతుంది వాళ్ళు ఇప్పుడు హిందూ దేవుళ్ళని మొక్కరు మీరు అన్నట్టు అంతరాజు హిందూ దేవులను మొక్కాల్సిన అవసరం కూడా లేదు అంటే వాళ్ళ యొక్క కర్మ నేను నాదొక్క దొక్క ఒక్క క్వశ్చన్ అండి మీరు అంటున్న స్ట్రైట్ నాకు ఆన్సర్ చెప్పండి మీరు అంటున్నట్టు మోక్షానికి చేరుకోవాలంటే ఒక మానవుడు ఏం చేయాలి ఒక నాస్తికుడు కూడా మోక్షానికి వెళ్ళగలడు నాస్తికుడు కూడా కర్మ రాహిత్య స్థితిలోకి వెళితే అంటే ఇప్పుడు నేను ఒక ఒక మంచి పని చేశాను ఈ మంచి పని నేను చేశాను నేను ఫీల్ అయితే ఆ కర్మ ఫలం నాకు వచ్చేసింది ఇది కర్తవ్యంగా చేశాను ఇది నేను నిమిత్త మాత్రమే బాధ్యత నాతో భగవంతుడు చేయించుకున్నాడు లేకపోతే ఈ చేసే అవకాశం నాకు వచ్చింది అని నిమిత్తంగా ఆ కర్మ చేసేసి అక్కడతో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి